నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణ కేబినెట్ విస్తరణ ముహూర్తం ఖరారైందా? శ్రావణమాసం ముగిసేలోపే పదవుల పందేరం ఉంటుందా? అవకాశమున్న మొత్తం 6 పోస్టుల్ని ఒకేసారి భర్తీ చేస్తారా, లేక ఇంకా కొన్ని ఖాళీల్ని అలాగే వదిలేస్తారా? అధిష్టానం పరిశీలనలో ఉన్న ఆ నాయకులెవరు? కేబినెట్ విస్తరణ చుట్టూ పార్టీలో జరుగుతున్న ఆ చర్చ ఏంటి?
తెలంగాణ కాంగ్రెస్లో రాష్ట్ర కేబినెట్లో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పదవుల భర్తీ కసరత్తు ఓ కొలిక్కొస్తోందట. పీసీసీ అధ్యక్ష పదవికి ప్రస్తుతం రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ గౌడ్ వైపే సీనియర్స్ అంతా మొగ్గుతున్నట్టుగా కనిపిస్తోంది. అధికారికంగా ప్రకటించకున్నా ఆయన పేరు దాదాపు ఖరారైనట్లే అంటున్నాయి పార్టీ వర్గాలు. మరోవైపు ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి కూడా పీసీసీ చీఫ్ పదవిపై గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు. ఏఐసీసీ పెద్దలపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారాయన. ఫైనల్గా పేరు ఎవరిదైనా 1-2 రోజుల్లో మ్యాటర్ మొత్తం తేలిపోయి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందంటున్నారు. అదే ఊపులో వర్కింగ్ ప్రెసిడెంట్స్ను కూడా నియమించేస్తారని చెప్తున్నాయి పార్టీ వర్గాలు. అలా పార్టీ పరంగా సంస్థాగత నిర్మాణం పూర్తయితే వెంటనే కేబినెట్లో ఉన్న ఖాళీల మీద దృష్టి పెట్టొచ్చంటున్నాయి తెలంగాణ కాంగ్రెస్ వర్గాలు. మంత్రివర్గంలోకి ఇంకో 6గురిని తీసుకునే అవకాశం ఉంది. అయితే అందులో ఓ 2 ఖాళీలను అలాగే వదిలేసి శ్రావణమాసం ముగిసేలోపు కొత్తగా 4గురిని తీసుకోవాలని అనుకుంటున్నారట. ఆ విషయంలో సీఎం, ఏఐసీసీ పెద్దల ఆలోచన ఒకేలా ఉందన్నది పార్టీలో నడుస్తున్న ఇంటర్నల్ టాక్. అంటే అతి త్వరలోనే కేబినెట్ విస్తరణ కూడా ఉంటుందన్నమాట. దీంతో ఆ 4 లక్కీ లీడర్స్ ఎవరన్న చర్చ ఊపందుకుంది. సామాజిక సమీకరణాలు, పార్టీకి కలిసొచ్చే అంశాలు అన్నిటినీ పరిగణలోకి తీసుకున్నాకే 4 పోస్టుల భర్తీ ఉంటుందని అంటున్నారు. మంత్రివర్గంలో ప్రస్తుతం ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. దీంతో ఈ 4 ఉమ్మడి జిల్లాలకే ప్రాధాన్యం ఉండొచ్చని అంచనా వేస్తూ ఆయా జిల్లాల నుంచి రేస్లో ఎవరెవరు ఉంటారన్న చర్చ జరుగుతోంది. రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి ఆశలు పెట్టుకున్నారు. ఇటు హైదరాబాద్ విషయంలో ఆచితూచి అడుగులు వెయ్యాలనుకుంటున్నారట అధిష్టానం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి కేబినెట్ బెర్తు దాదాపు ఖరారు అనే చర్చ జరుగుతోంది. అదే సమయంలో బీసీ సామాజిక వర్గం నుంచి ముదిరాజులకు మంత్రి పదవి ఇస్తామని లోక్సభ ఎన్నికలకు ముందు చెప్పారు cm revanth reddy. అందుకనుగుణంగా ఆ సామాజిక వర్గ నేతను మంత్రి పదవి వరించే అవకాశం లేకపోలేదంటున్నారు. ఆ క్రమంలో ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే శ్రీహరి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. అయితే ఆ సామాజిక వర్గం మొత్తం పార్టీతో నడవాలి అంటే ముదిరాజ్ సంఘంలో పేరున్న నాయకుడికి పదవిస్తే బావుంటుందన్న ఆలోచన కాంగ్రెస్ పెద్దల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.
దీనికి తోడు ఇప్పటికే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి cm revanth reddy, మంత్రి జూపల్లి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక ఉమ్మడి నల్లగొండ నుంచి కేబినెట్లోకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వస్తారన్న చర్చ జరుగుతోంది. అయితే ఇప్పటికే ఆ జిల్లా నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు మళ్లీ అదే సామాజిక వర్గం నుంచి అదే జిల్లాకు చెందిన మరో వ్యక్తికి మంత్రి పదవి ఇస్తారా అన్నది మరో క్వశ్చన్. నిజామాబాద్ జిల్లా నుంచి రేసులో ఉన్న సుదర్శన్ రెడ్డి కూడా అదే సామాజిక వర్గం కావడం ఇక్కడ కీలకాంశం. భర్తీ చేసే 4 పదవుల్లో రెండింటిని రెడ్లకే ఇస్తారా అన్న చర్చ కూడా నడుస్తోంది. అలాగే నల్లగొండ నుంచి దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ కూడా ఎస్టీ కోటాలో మంత్రి పదవిపై ఆశతో ఉన్నారు. బాలు నాయక్ సీఎం మనిషిగా పేరుంది. అయితే పార్లమెంట్ ఎన్నికలకు ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరుతున్న సందర్భంగా హైకమాండ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి హామీ ఇచ్చిందట. దీంతో ఆ విషయంలో ఏం జరుగుతుందోనని ఉత్కంఠగా చూస్తున్నాయి రాజకీయ వర్గాలు. ఇక ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావు మంత్రి పదవి కోసం సీరియస్ గానే ప్రయత్నం చేస్తున్నారట. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆయనకు మద్దతు పలుకుతున్నట్టుగా సమాచారం. అయితే ప్రేమ్ సాగర్ రావుకి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య కొంత గ్యాప్ ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. దీంతో పాటు ఇప్పటికే వెలమ సామాజిక వర్గం నుంచి జూపల్లి కృష్ణారావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదే సామాజిక వర్గం నుంచి ప్రేమ్ సాగర్ రావు కూడా అవకాశం కల్పిస్తారా అనేది ఇంకో క్వశ్చన్. ఇలా మొత్తానికి త్వరలో భర్తీ అవ్వబోయే ఆ 4 మంత్రి పదవుల చుట్టూ రకరకాల చర్చలు జరుగుతున్నాయి తెలంగాణ రాజకీయ వర్గాల్లో. సామాజిక సమతుల్యత ఎలా ఉంటుంది, ఎవరికి ఛాన్స్ ఇస్తారు, ఎవరెవరికి నచ్చజెబుతారు అన్నది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.